Please subscribe to our YouTube channel. Like and share this video.
మిర్రగు చెంగటనున్న మేఘంబుకైబడిన్ ఉవిద చెంగటనుండ నొప్పువాడు. స్వామి ప్రత్యక్షమయ్యాడు. ఆయన పరమేశ్వరుణ్ణి ధ్యానించాడు. కృష్ణుడి గురించి కథ రాయాలనుకున్నాడు భాగవతము. రాముడు ప్రత్యక్షమయ్యాడు. అంటే అభేద స్వరూపం చూడండి. రామచంద్రుడు ప్రత్యక్షమయ్యాడు. రామచంద్రుడు ఎలా ప్రత్యక్షమయ్యాడో చెప్తున్నాడు. మెరగు చెంగటనున్న మేఘంబుకైబడి, మే మేఘం దగ్గర మెరుపు అనలేదు స్వామి, మెరగు చెంగట మేఘం అన్నాడు. మెరుపు దగ్గర ఉన్న మేఘములాగా అన్నాడు. అమ్మవారు మెరుపులాగా మెరుస్తున్నది ఇలాగా. ఆమె పక్కన స్వామి నిలబడ్డాడు. ఎంత ఔచిత్యం ఉందో చూడండి చెప్పడంలో. అంటే ముందు అమ్మవారే కనపడింది ఆయనకి అక్కడ కూడా. మెరగు చెంగటనున్న మేఘంబుకైబడిన్ ఉవిద చెంగటనుండ నొప్పువాడు. చంద్రమండల సుధాసారంబువోలిక మొగమున చిరునవ్వు మొలచువాడు. చంద్రమండలములో నుంచి వెన్నెల ఎలా జాల్వారుతుందో ఆయన ముఖము నుంచి చిరునవ్వు అలా జాల్వారుతున్నదట. రామో స్మితపూర్వాభిభాషీ రామః అన్నారు. ఎప్పుడు నవ్వుతుంటాడట. మనిషిలా కనపడేటట్టు తలుపు తీసేటప్పటికీ ఆయన నవ్వుతూ కనపడతాడట. ఎప్పుడు ఉత్తమ పురుష లక్షణం. ఎప్పుడు మొహం ఇలా పెట్టుకొని ఉండకూడదు. ఎప్పుడు నవ్వుతూ ఉండాలంటే ఊరికి హహ నవ్వుతూ ఉండకూడదు, చిరునవ్వు అన్నాడు. కాబట్టి మొగమున చిరునవ్వు మొలచువాడు. వల్లీయుత తమాల వసుమతీజము భంగి పలువిల్లుము పునబరగువాడు. వల్లీయుత తమాల వసుమతీజము భంగి, తమాల వృక్షం ఉన్నదనుకోండి, నల్లగా ఉంటాయి కానుగ చెట్టు ఆకులు, దట్టముగా ఉంటుంది కానుగ చెట్టు. ఆ వల్లీయుత దానికి ఒక పూలతీగ ఉన్నదనుకోండి, అలా ఆయన ఒంటి మీద విల్లు అట్లా ఉందట. వల్లీయుత తమాల వసుమతీజము భంగి పలు విల్లు మూపున బరగువాడు. కొందరు పట్టుకుంటే విల్లు బరువై ఆయుధం పెద్దదయ్యి వీడు చిన్నవాళ్ళ కనపడుతుంటాడు. అలా కాదు, ఆయన మహావిగ్రహము. ఆయనకు ఊరికే ఒక లత వేలాడుతున్నట్లుగా అంతటి కోదండం అలా ఉన్నదట ఆయన భుజం మీద. వల్లీయుత తమాల వసుమతీజము భంగి పలు విల్లు అంటే పెద్ద విల్లు, పలువిల్లు మూపున పరగువాడు నీల నగాగ్ర సన్నిహిత భానుని భంగి ఘన కిరీటము తలగల్గువాడు. ఎంత అద్భుతమైన వర్ణనండి. నీల నగాగ్ర సన్నిహిత భానుని భంగి, నల్లగా కొండ ఉందట ఇలాగా, ఆ సూర్యుడు ఇలా ఉదయిస్తున్నాడు, ఆ ఇలా కనపడుతున్నాడు సూర్యుడు. కాబట్టి ఈ నల్లగా ఉన్నాడు స్వామి, ఆయన కిరీటము ఎర్రగా రత్నాలతో ప్రకాశ ప్రకాశిస్తూ ఉన్నది. నీలనగాగ్ర సన్నిహిత భానుని భంగి ఇలా ఉంది, అర్ధచంద్రాకారం ఇలా బోర్లించినట్లుగా ఘన కిరీటము తలగల్గువాడు. అంత మంచి ఉపమానం చెప్పాడు. పుండరీకయుగము బోలు కన్నులవాడు విడదయురమువాడు విపుల భద్రమూర్తి రామభద్రుడొక్కరుడు నా కన్నుగవకు ఎదుట కానబడియే. ఏ ఆ నా కళ్లకు స్వామి ఇలా ప్రత్యక్షమయ్యాడు. రామచంద్రమూర్తి సీతాసమేతుడై ప్రత్యక్షమయ్యాడు.
Please subscribe to our YouTube channel. Like and share this video.